ఈ వీడియోలో మనం ఫార్మసీ కాలేజీలో మనకి seat allotment రిజర్వేషన్ పరంగా ఎలా జరుగుతుంది అండ్ ఏ ఏ ఫార్మసీ కాలేజెస్కి ఎంతెంత ఫీజు ట్యూషన్ ఫీజు కలెక్ట్ చేస్తున్నారు అండ్ మీరు పెట్టుకున్న వెబ్ ఆప్షన్స్కి మీ రిజర్వేషన్ పరంగా సో ఆ కాలేజీలో సీట్ వచ్చే ఛాన్స్ ఉందా లేదా లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం నేను అది అనాలిసిస్ చేసి మీకు చెప్తానండి. సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ మనకి ఈ రిజర్వేషన్ కేటగిరీ పరంగా ఎన్ని ఎన్ని సీట్స్ ఉన్నాయో చూద్దామండి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నానండి. సో మనకి ఒక కాలేజీలో హండ్రెడ్ సీట్స్ ఉన్నాయనుకోండి. హండ్రెడ్ సీట్స్ ఉంటే మన ఓసీ వాళ్ళకి దానిలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే అది ఓపెన్ కేటగిరీ అండి. ఓపెన్ కేటగిరీలో ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ ఉంటాయండి. అంటే ఫిఫ్టీ సీట్స్ ఓపెన్ కేటగిరీలో వెళ్తాయి. ఈ ఓపెన్ కేటగిరీలో అన్ని రిజర్వేషన్ వాళ్ళు కాంపిటీషన్ వస్తారండి. సో ఇక్కడ రిజర్వేషన్ ఏముండదండి. Open category depends upon your rank పరంగా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కాలేజీ ఒక ఎక్స్ అనే కాలేజీకి నేను సీట్ కోసం అప్లై చేశానండి. సో నేను ఓపెన్ కేటగిరీ అప్లై చేస్తే నా ర్యాంక్ వచ్చి హండ్రెడ్ అండి. సో అక్కడ వచ్చేలేకే మీరు ఓసీనా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా అదేం చూడరండి. సో అక్కడ మీరు వచ్చేలేక జస్ట్ మీరు పెట్టిన ర్యాంక్కి, మీరు పెట్టిన కాలేజీకి మీ ర్యాంక్ బేసిస్గా సో ఎవరికైతే లీస్ట్ ర్యాంక్ ఉంటుందో వాళ్ళకి సీట్ అలాట్ అవుతుందండి. సో ఈ ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ అనేది అలా అలాట్ అవుతాయండి. Next remaining fifty percent seats అనేది డిపెండ్స్ అపాన్ మీ రిజర్వేషన్ పరంగా మీకు అలాట్ అవుతాయి. దానిలో చూడండి, ఫస్ట్ మనకి బీసీఏ అండి. బీసీఏలో మనకి ప్రతి ఒక్క కాలేజీలో మీరు అనుకుంటే హండ్రెడ్ సీట్స్ ఉంటే హండ్రెడ్ సీట్స్ ఉంటే సెవెన్ సీట్స్ అనేది బీసీఏ వాళ్ళకి ఉంటాయండి. సో యాక్చువల్గా మీకు ఎగ్జాంపుల్ కోసం హండ్రెడ్ సీట్స్ అని చెప్తానండి. సో ప్రతి ఒక్క కాలేజీకి eighty to sixty sixty seats ఉంటాయండి. సో ఒక కాలేజ్ తీసుకుంటే ఎయిటీ సీట్స్ అంటే ఎయిటీ సీట్స్ కన్వీనర్ కింద వస్తాయి, ట్వంటీ సీట్స్ మేనేజ్మెంట్ కింద ఉంటాయండి, అండ్ టెన్ ఈడబ్ల్యూఎస్ అంటే టోటల్ వన్ టెన్ సీట్స్ ఉంటాయండి. ఒకసారి చూడండి మళ్ళీ ఎయిటీ సీట్స్ ఏమో కన్వీనర్, ట్వంటీ ఏమో మేనేజ్మెంట్, టెన్ ఏమో ఈడబ్ల్యూఎస్ అండి. సో అది మీరు మళ్ళీ చెప్తే కన్ఫ్యూజ్ అవుతారని నేను హండ్రెడ్ సీట్స్ కింద కన్సిడర్ చేస్తానండి. సో దీనిలో మనకి సెవెన్ సీట్స్ అనేది మీకు బీసీఏ అంటే మీరు ఎయిటీ పర్సెంట్ తీసుకుంటే సిక్స్ సీట్స్ ఉంటాయండి. బీసీఏ వాళ్ళకి సిక్స్ సీట్స్ ఉంటాయి. అదే మీరు హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటే సెవెన్ సీట్స్ చెప్తున్నాను. బీసీబీ వాళ్ళకి చూసుకుంటే టెన్ సీట్స్ ఉంటాయండి బీసీబీ వాళ్ళకి. అంటే ఇక్కడ మీకు చూసుకుంటే బీసీబీ టెన్ పర్సెంట్ కన్నా టెన్ సీట్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ బీసీసీ వాళ్ళకండి, బీసీసీ ఓన్లీ ఒక సీ వన్ సీటే అండి. సో చాలా తక్కువ అండి బీసీసీ వాళ్ళకి సీట్ అనేది. సో అది ఓన్లీ వన్ సీటే ఉంది. అదే బీసీడీ అయితే సెవెన్ అండి. మొత్తం ట్వంటీ నైన్ పర్సెంట్ అండి బీసీ వాళ్ళకి. ఆ ట్వంటీ నైన్ పర్సెంట్కి ఇలా స్ప్లిట్ చేస్తారండి. సో టెన్ సెవెన్ వన్ Eight twenty eight plus nine twenty seven, so twenty seven percent అండి. సో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇలా స్ప్లిట్ చేస్తారండి. నెక్స్ట్ వచ్చేలకి ఎస్సీకి వచ్చేలకి ఫిఫ్టీన్ సీట్స్ అండి. ఎస్సీకి ఫిఫ్టీన్ సీట్స్లో ఇక్కడ మళ్ళీ ఇయర్ త్రీ గ్రూప్స్ కింద డివైడ్ చేశారు. Group one, group two, group three. Group వన్లో వన్ పర్సెంట్, గ్రూప్ టూలో six point five percent, group త్రీలో మళ్ళీ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, మొత్తం ఫిఫ్టీన్ పర్సెంట్ ఎస్సీకి ఉండిద్దండి. సో ఇది మనకి ఎస్సీకి. అండ్ ఎస్సీ ఎస్టీకి వచ్చేసి సిక్స్ సీట్స్ అండి. సో కంప్లీట్ సిక్స్ సీట్స్ వచ్చి వాళ్ళ ఎస్టీ. అండ్ ఈ ఈ సీట్ కోసం అంటే ఇందాక ఫిఫ్టీ పర్సెంట్లో కాకుండా ఈ సీట్స్ మాత్రం వాళ్ళ రిజర్వేషన్ పరంగా కాంపిటీషన్ జరిగిద్ది. ఫర్ ఎగ్జాంపుల్ నాకు బీసీఏ సెవెన్ సీట్స్ ఉన్నాయి. బీసీఏ సెవెన్ సీట్స్లో ఆ ఓన్లీ బీసీఏ కేటగిరీ వాళ్ళకి కాంపిటీషన్ జరిగిద్ది. అక్కడ బీసీఏ ఉన్న రిజర్వేషన్ వాళ్ళకి లీస్ట్ ర్యాంక్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి సీట్ అలాట్ అయిద్దండి. సో మన బీసీఏ ఒక కాలేజీకి బీసీఏ వాళ్ళు పది సీట్లు పెట్టుకుంటే పది సీట్లలో లీస్ట్ ర్యాంక్ వైజ్గా ఆ సెవెన్ సీట్స్ అలాట్ అవుతాయండి. సో ఇది రిజర్వేషన్ పరంగా అండి మీకు సీట్ ఎక్స్ప్లెనేషను. సో ఇది మీకు చెప్పాలి అనే ఉద్దేశంతో చేసేయండి వీడియో. ఒకవేళ మీకు మీ రిజర్వేషన్ పరంగా మీరు పెట్టుకున్న కాలేజీలో సీట్ వచ్చిద్దా రాదా అనే డౌట్ ఉంటే నన్ను కమెంట్ సెక్షన్లో అడిగితే నేను లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం మీకు అనాలిసిస్ చేసి మీకు చెప్తానండి. అంటే ఇది కొద్దిగా అర్థం కాదు కాబట్టి మీకు లాస్ట్ ఇయర్ వాళ్ళకి ఏ కేటగిరీ కింద ఏ ఎన్ని సీట్లతో ఎండ్ అయింది, ఓపెన్ కేటగిరీకి ఎన్ని సీట్స్ క్లోజ్ అయింది, అండ్ రిజర్వేషన్ పరంగా ఎన్ని సీట్స్ ఎన్ని సీట్స్ అలాట్ అయింది దాని ప్రకారం మీకు చేస్తాను. ఇది ప్రతి ఒక్క కాలేజీ జరిగే ప్రాసెస్ అండి ఇది. సో మనకి ప్రతి ఒక్క కాలేజీకి ఇదే ప్రాసెస్ జరుగుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సీట్స్ వచ్చి ఓపెన్ కేటగిరీ ఉంటాయి, రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చి రిజర్వేషన్ కింద ఉంటాయి. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ఇదండి స్ప్లిట్టింగ్. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేలేకి మీకు ఈ రిజర్వేషన్ పరంగా ఓకే అండి సీట్ అలాట్ అయిన తర్వాత మనకి ఫీజెస్ ఎంతెంత కలెక్ట్ చేస్తారు. సో మీకు అది ఎగ్జాంపుల్ కింద చెప్పడానికి నేను యూనివర్సిటీ కాలేజెస్ మనకి ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. యూనివర్సిటీస్ మనకి ఏ ఏ యూనివర్సిటీ ఎంతెంత ఫీజు వసూలు చేస్తాను అనేది మీకు ఎగ్జాంపుల్ కింద చెప్తాను. నెక్స్ట్ మన ప్రైవేట్ ప్రైవేట్ కాలేజ్ అన్నీ చెప్పడానికి కుదరదు కాబట్టి మీరు కమెంట్ సెక్షన్లో అయితే నేను ఆ ఫీజు చెప్తానండి. సో ఫస్ట్ చూడండి ఆంధ్ర యూనివర్సిటీ అండి. ఆంధ్ర యూనివర్సిటీ మీ బీ ఫార్మసీకి వచ్చి twenty nine thousand nine hundred rupees అండి. అండ్ అదే Pharm D self finance sixty eight thousand అండి. అండ్ జేఎన్టీయూ అనంతపూర్ అండి, అది మీకు టెన్ థౌసండ్ రూపీస్ అండి సీటు. అదే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ వచ్చి forty six thousand and Adikavi Nannaya university వచ్చేకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అండి. అండ్ నాగార్జున యూనివర్సిటీకి వచ్చి ఫార్టీ థౌసండ్. అండ్ మీకు నెక్స్ట్ మన జేఎన్టీయూ కాకినాడ వచ్చేకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అండి. అండ్ కృష్ణ కృష్ణా యూనివర్సిటీ వచ్చి ఫార్టీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ దీనిలో మోస్ట్లీ సెల్ఫ్ ఫైనాన్సే ఉన్నాయండి. సో సెల్ఫ్ ఫైనాన్స్ అంటే మీరే ఫీజు పే చేసుకోవాలి. ఆ ఫీజు రింబర్స్మెంట్ వచ్చింది కాబట్టి అది తక్కువ అయిద్దండి. అండ్ రిమైనింగ్ ఫీజెస్ చెప్పాలంటే మీరు ప్రైవేట్ కాలేజ్ ఫీజు చెప్పండి, నన్ను కమెంట్ సెక్షన్లో అయితే నేను ప్రైవేట్ కాలేజ్ ప్రతి ఒక్క కాలేజ్ మీరు మీరు అడిగిన కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తానండి. సో మన నెక్స్ట్ డౌట్ ఏంటంటే ఈ ట్యూషన్ ఫీజు కాకుండా మీరు కాలేజీకి రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు మీ రిపోర్టింగ్ వెళ్ళినప్పుడు ఆ ట్యూషన్ ఫీజు కాకుండా around ten to twenty thousand remaining fees ఉంటాయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ యూడిఎఫ్ అని, you university development fund అని, యాప్సే ఫీజు అని, ల్యాబ్ ఫీజు అని, కంప్యూటర్ ఫీజు అని, యూనిఫామ్ ఫీజు అని, అలా రకరకాల కాలేజెస్కి ఒక్కొక్క రకమైన fees minimum ten to fifteen or twenty thousand extra ఉండిద్దండి. For example ఒక కాలేజ్ ఫీజు సిక్స్టీ థౌసండ్ అయితే మీరు around seventy five to eighty thousand కట్టాల్సి వచ్చిందండి. సో ఇది ప్రతి ఒక్క కాలేజీలో ఉండేదండి. కొంతమందికి ఎందుకు మోస్ట్ ఆఫ్ the students అంటే మాకు అలాట్మెంట్ ఆర్డర్లో సిక్స్టీ థౌసండ్ చూపించింది, మీరు ఎందుకు ఎక్కువ చేసుకుంటున్నారు అది అని చెప్తారు. సో అవి జస్ట్ నార్మల్ ఫీజెస్ ఉంటాయండి. So minimum five to ten thousand ఉండిద్దండి. So ఇది కాలేజ్ ఫీజెస్ అండి. సో ఈ కాలేజ్ ఫీజెస్లో ఏమైనా డౌట్ ఉన్నా సరే నన్ను కమెంట్ సెక్షన్లో అయితే నేను మీకు క్లారిఫై చేస్తానండి. ఓకే అండి. సో ఎలాంటి డౌట్ ఉన్నా మీరు క్లియర్గా నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు క్లారిఫై చేస్తానండి. Thank you అండి.